రాష్ట్ర మంత్రి కొండా సురేఖ సహాయంతో తూర్పు నియోజకవర్గ అభివృద్ధి పథకంలో నడుస్తోందని నగర మేయర్ గుండు సుధారాణి పేర్కొన్నారు. పన్నెండో డివిజన్ దేశాయిపేటలో పెరుక కమ్యూనిటీ భవనం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. తూర్పు నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే అభివృద్ధి కొనసాగుతుందని తెలిపారు.
సంతోషం. మన మురళన్న గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా స్వయంగా వచ్చి ఇక్కడ ప్రతి చోట చేయాలని వారి ఆలోచనను నిజంగా సంతోషం. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అసలుకి మేయర్గా ఎప్పుడు కూడా కోఆర్డినేషన్ లేకపోవడం వలన తూర్పు నియోజకవర్గంలో ఎక్కడ ఏం పెట్టాలన్నా కానీ పెట్టలేని పరిస్థితి ఉండేది. వెళ్ళి కానీ ఈసారి ఎక్కడికి వెళ్ళినా కానీ ఇది చేద్దామా అక్క, ఏం చేద్దాము అని చెప్పి కోఆర్డినేషన్ తోటి మన మినిస్టర్ గారు మురళన్న గారు పోవడం వలన వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మాకు కూడా ఏ పెట్టడానికి, చేయడానికి, అభివృద్ధి చేయడానికి వారు నిజంగా చాలా మంచిగా సమన్వయంతో వెళ్ళడం వలన ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మంచి సమన్వయంతో తూర్పు నియోజకవర్గం గౌరవ మంత్రివర్యులు శ్రీమతి Konda Surekha గారు, మురళీధర్రావు గారు కలిసి కోఆర్డినేషన్ తోటి చేస్తున్న కార్యక్రమాల వలన ఈరోజు తూర్పు నియోజకవర్గం అభివృద్ధి పదంలో వెళ్తుంది. ప్రతి చోట కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు బీసీలకు రిజర్వేషన్ తెలుసు. అదేవిధంగా బీసీలకి ఏదైతే కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయో వారి ఆలోచన విధంగా మన మురళన్న కూడా ఇక్కడ ప్రతి చోట కూడా బీసీలకు కమ్యూనిటీ హాల్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి డివిజన్లో కూడా బీసీ కమ్యూనిటీ హాల్స్ని కేటాయించడం, అదేవిధంగా ఎస్సీలకు కూడా కమ్యూనిటీ హాల్స్ ఇవ్వాలని, మైనార్టీలకు కూడా ప్రాధాన్యతనిస్తూ చేస్తున్నారు. మన మంత్రివర్యులు కూడా ఈద్గాలకు అన్నిటికి కూడా రేపు బక్రీద్ సందర్భంగా వారు కూడా అన్ని ఈద్గాలకు కూడా కమ్యూని వారికి కావాల్సిన సౌకర్యాలను శాంక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. మంత్రి గారు వారు అన్ని కూడా ఆలోచనతోటి ఈరోజు అన్నిట్లో కూడా ముందుకు వెళ్తున్నారు.
వానికి మంచి జరుగుతుంది, తీరుతుంది. కాబట్టి మీ అందరూ కూడా ఇంకా ఎక్కువైనా కూడా కవిత వచ్చి చెప్పేది ఉంటే ఇంకా తక్కువైనా కూడా మీరు చెప్పండి, నేను చెప్పించే పూర్తి బాధ్యత మేయర్ గారు మరి కొండా సురేఖ మంత్రి గారు తీసుకుంటారు. వారు రేపు పొద్దుటిని మార్నింగ్ అన్ని దర్గాలు కూడా సందర్శించే కార్యక్రమం కూడా ఉంది. వారేమో నేను కూడా వస్తున్నా, మీరెవ్వరు కూడా అబ్బా మా మంత్రి గారికి మరి ఆరోగ్యం బాగాలేదట రాదు అని మీరు అనుకోకండి. మాకు ప్రజలు ముఖ్యం. మాకున్నది ఒక బిడ్డ ఇప్పుడు ఈడ లేని లేదు, లండన్లో ఉన్నది. ఇక నా మనవరాలు కూడా ఆయన చదివిస్తాను. మళ్ళీ ఎలక్షన్ అప్పుడు వస్తుంది, పోతే ఆ పరకాలాగా నా బిడ్డ పోతుందేమో. కానీ కొండా సురేఖ.